తెలంగాణ. హుజురాబాద్ నియోజకవర్గ వార్డు సభ్యులు, ఉప సర్పంచులు, సర్పంచుల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఆత్మీయులు, మాజీ మంత్రివర్యులు, మల్కాజిగిరి ఎంపీ గారు అన్న పెద్దలు eatala rajender అన్న గారికి, అదేవిధంగా ఉద్యమ కాలంలో మేమంతా తెలంగాణ కోసం నడుస్తున్న క్రమంలో మాతో వెంటున్న మా బాపు రాజయ్య బాపు గారికి, వేదికపై ఉన్న గౌరవ నాయకులకి, మాజీ ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా స్థానిక ఎన్నికలలో గెలిచిన వార్డు సభ్యులకి, ఉప సర్పంచులకి, సర్పంచులకి శోభక్క గాలన్న పక్షాన మీకు కంగ్రాచులేషన్ చెప్తూ, ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున జై తెలంగాణ తెలియజేస్తూ, నేను రెండే విషయాలలో ఆలోచన చేస్తాన్నా. చైర్లో కూర్చొని భయపడుతుండ్రు, వాళ్ళది మాది ఏందో ఈ రెండు విషయాలకైతే కొత్తగా పుట్టినట్టుగా అనిపిస్తుంది నాకైతే ఈ పదం. ఉమ్మడి రాష్ట్రంలో ఇది కమలాపూర్ నియోజకవర్గం. కమలాపూర్ నియోజకవర్గంలో ఒక పిలుపు ఇస్తే రాజేందర్ అన్న కోకొల్లలుగా జనాలు వచ్చి, ప్రజలు వచ్చి ప్రతి ఉద్యమాన్ని సక్సెస్ చేసిన చరిత్ర ఈ హుజురాబాద్ గడ్డకు, కమలాపూర్ గడ్డకు ఉన్నది ఉమ్మడి రాష్ట్రంలోనే. అవునా కాదా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రానికే కమలాపూర్ నియోజకవర్గం అంటే భయపడే విధంగా ఒక ఉద్యమాన్ని నడిపిన నాయకుడు మనన్న eatala rajender అన్న. అవునా కాదా? అంటే ఉమ్మడి రాష్ట్రంలో భయపడని మనము తెచ్చుకున్న తెలంగాణ, మనమంతా తెచ్చుకున్న తెలంగాణ మన ఓనర్లం మనం. అవునా కాదా? కానీ వాళ్ళ అన్న కోసము ఆలోచన చేయడం ఏంది, వద్దనుడేంది, భయపడేంది? దయచేసి మీ అందరికీ ఒక బుడిగె శోభక్క గాలన్నగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, భయపడుతున్నాం అనే పదాన్ని తీసేయండి. మనల్ని చూసి భయపడే విధంగా ఉండాలి. అవునా కాదా? ఇంకొక విషయం చెప్తున్నా, ఈరోజు ఇంతమంది బాధపడుతున్నాం కదా, నాతో పాటు నేను కూడా 2 సార్లు ఓడిపోయే మనిషిన చొప్పదండిలో నేను చేసిన పని ఎవడు చేయలే, అన్న నన్నంత ఈక్వల్గా చూసిండు. ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఎంత డెవలప్మెంట్కు ఫండ్స్ ఇచ్చిండో నా చొప్పదండి కూడా అంత సమానంగా ఈక్వల్గా ఫండ్స్ ఇచ్చిండు నా నియోజకవర్గాన్ని. కానీ దయచేసి మీ అందరికి కూడా నేను హుజురాబాదు నియోజకవర్గ నాయకులకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా, రాజేందర్ అన్నను పోగొట్టుకోకుండానే ఆలోచన చేయాలి.
ఇలా మల్కాజిగిరి పోయిన తర్వాత మనం బాధపడితే ఇలాంటి కష్టాలే ఉంటాయి. కాబట్టి ధైర్యంగా గ్రామాలలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రజల్ని ఒప్పించి మెప్పించి మళ్ళీ రాజేందర్ అన్ననే ఈ గడ్డ మీద పోటీ చేసే విధంగా ఉంటేనే మనందరికీ ఒక ఘనమైన గౌరవం దక్కే విధంగా ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తాను మీ అందరికి కూడా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మోడీ గారి నాయకత్వంలో అందరం పనిచేస్తున్నాం. వస్తారు పోతారు, తెలంగాణ రాకముందేమో గివిల్లా తెలంగాణ తెచ్చే మోకాలని వంకర పెట్టినోళ్ళు మమ్మల్ని చూసి హుజురాబాద్ రోడ్డు మీద కూర్చుంటే, రైల్వే ట్రాక్ మీద కూర్చుంటే, పోలీస్ స్టేషన్లో కూర్చుంటే మమ్మల్ని అందరినీ చూసి జై తెలంగాణ నుండి మమ్మల్ని చూసి ఎక్కిరిచ్చిన వాళ్ళకి ఇవాళ పదవులు వచ్చినాయి. అది మాలాంటి నాయకుల వల్ల, ప్రజల దయ వల్ల అనేది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళందరూ. కాలం అనేది అందరికీ ఒకేలాగుండదు. చలికాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది. కాబట్టి మనకు వచ్చే రోజులు వస్తాయి. ఈ గ్యాప్లో హుజురాబాద్ ప్రజలందరూ కూడా ఇప్పుడు తెలుసుకుంటారు, మేమేం పొరపాటు చేసినాం, మంచి నాయకుడిని ఓడగొట్టుకున్నాం అనేది ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చే మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల వరకైనా మనమందరం కమిట్మెంట్గా ఉండి, మనమైతే ఇప్పటివరకు బాగానే ఉన్నాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను అన్నతోని హుజురాబాద్ నియోజకవర్గం స్థానిక ఎన్నికలలో తిరిగినా ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది. సరే, ఇలాంటి చీడ పురుగులు అనేటోళ్ళు వస్తారు పోతారు, కామన్. కానీ మనము ఒకే పార్టీలో ఉన్నాం, ఒకరి నాయకత్వంలో, దేశ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళం. దయచేసి మనమందరం కూడా రాజేందర్ అన్న లాంటి వాళ్ళని కాపాడుకుంటేనే రాబోయే రోజుల్లో రాజకీయ ఉనికి ఉంటుందని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఒక్క ఓటుతోని ఓడిపోయిన వాళ్ళకి ఎంత నరకం ఉంటుందంటే అంత నరకం ఉంటుంది. నా దగ్గర కూడా అన్న 5 ఓట్లు, 3 ఓట్లు, 4 ఓట్లు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏం లేదు, సేమ్ ఇది పేపర్కి వస్తుంది, అక్కడ పేపర్కి వస్తలేదు, గంతే. నేను చెప్పుకుంటలేను, ఎందుకంటే నాకంటూ ఒక ముద్ర ఉంది. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా శోభక్క గాలన్న అంటే eatala rajender చెప్పినట్టు ఉంటది. ఇంట్లో కూడా గట్లే ఉంది, శోభక్క గాలన్న అంటే రాజేందర్ అన్న చెప్పినట్టుగా ఉంటది అనేది. ఏదైనా ధర్మం కోసం, న్యాయం కోసమే ఉంటాం. అప్పుడు 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసం ఏకమై యుద్ధం చేసిన వాళ్ళం, తెలంగాణను తెచ్చుకున్న బిడ్డలం. ఈరోజు కూడా ప్రజల కోసం, నమ్ముకున్న నాయకుల కోసం, కార్యకర్తల కోసం తప్పకుండా పనిచేస్తాం, కమిట్మెంట్గా ఉంటామని కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి గౌరవ సర్పంచులు, వార్డు సభ్యులు, ఉప సర్పంచులు, మీకు ఎక్కడికి వెళ్ళి ఫండ్స్ వస్తాయో రావో, ఎమ్మెల్యే ఇస్తాడో ఇయ్యడో, ఎంపీ ఇస్తాడో ఇయ్యడో అనేది బాధపడకండి. నేరుగా కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా 14th, 15th, 16th finance మీకు నేరుగా మీ గ్రామ పంచాయతీలకు నేరుగా సెంట్రల్ నుండి వస్తాయి. మీ మీ గ్రామాలలో గ్రామ సభ పెట్టుకొని వార్డు సభ్యులందరూ కూర్చొని గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకునే హక్కు అధికారం మీకు ఉంది. కాబట్టి దయచేసి ఎవరో వద్దన్నారని ఎవరో కాదన్నారనే భయం మాత్రం ఆలోచన మాత్రం చేయకండి. ఎందుకంటే దాదాపుగా 8 సంవత్సరాల నుండి ఈ ఎన్నికలు ఆగినాయి. ఫండ్స్ కూడా అదే రకంగా మీకు నేరుగా వస్తుంది. అదేవిధంగా నేను మీ అందరి పక్షాన రాజేందర్ అన్న గారికి కూడా నేను ఒక మాట విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా అన్న పాత ఒక రూపాన్ని హుజురాబాదుకు మీరు చూపించాలి. ఎందుకంటే కార్యకర్తలు నాయకులు అనేటోళ్లకు మీరు ధైర్యం, ఆదర్శం కూడా. కాబట్టి ఏం చేస్తామా, ఇప్పుడేమైనా ఉద్యోగాలు చేసే ఏజా మనది? చదువుకున్న పొరగాలకే ఉద్యోగాలు లేవు. ఉన్న ఉద్యోగం అంతా రాజకీయం తప్ప ఇంకోటి ఉన్నది ఉన్నదా? లేదు కదా. కాబట్టి అన్నగారిని నమ్ముకున్న నాయకులకి, కార్యకర్తలకి, నాలాంటి దానికి మీరు ధైర్యంగా ఒక మంచి ఆలోచన చేసి మూమెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు అయిపోయినాయి అంటే మళ్ళీ ఒక 2 సంవత్సరాలు అయితే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నాయకులందరూ కోరుకున్నట్టుగా హుజురాబాద్లో పాత రూపం రావాలి, ఆ రోజులు రావాలని కూడా బుడిగే శోభక్క గాలనగా విజ్ఞప్తి చేస్తున్నాం. గెలిచిన ప్రజాప్రతినిధులందరికీ కూడా రాజేంద్ర అన్న గారి అండదండలు ఉంటాయి, తప్పకుండా అన్నగారి సహకారం ఉంటుంది. మీరెవ్వరికి భయం అనే పదాన్ని తీసేయండి. ఉన్నోళ్ళమంతా కూడా మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళం. దయచేసి మీరందరూ కూడా అన్నను నమ్ముకొని ఇంకా గ్రామాలలో ఈ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలలో ప్రతి గ్రామాన్ని తీసుకుపోయి అన్న నిలబెట్టిన కార్యకర్త గెలిసే విధంగా జిల్లా పరిషత్ మండల పరిషత్ను కైవసం చేసుకునే విధంగా కార్యకర్తలు నాయకులు పనిచేయాలని, మన ఉనికిని ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దని, రాజకీయ ఉనికే మనకు బలమని మీ అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇక మనం ఎవ్వరి పేర్లు పెట్టకుండా, ఏ వ్యక్తి పేరు పెట్టకుండా దయచేసి మన పని మనం చేసుకుంటూ రాజేందర్ అన్నను కాపాడుకోవాలని మరొక్కసారి మీ అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్లు తెలంగాణ మన వీరులకు, రాజేంద్రన్న గారి నాయకత్వం, రాజేంద్రన్న గారి నాయకత్వం. Thank you అన్న, thank you.